Hi viewers, welcome to Market Maddy. Friday రోజు మనకు మార్కెట్స్ బాగా డౌన్లో క్లోజ్ అయినాయి. Because of war news వచ్చింది కాబట్టి క్లోజ్ అయినాయి, గొడవలు జరుగుతాయేమో అని. అది Nifty almost two naught seven points డౌన్లో క్లోజ్ అయింది. Bank Nifty bank Nifty five thirty seven points డౌన్లో క్లోజ్ అయింది. Sensex almost five eighty eight points డౌన్లో క్లోజ్ అయింది. మార్కెట్ మొత్తం వన్ సైడ్ ఉండింది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో మన చార్ట్స్ చూస్తే అర్థమవుతుంది. ఆఫ్టర్నూన్ వరకు ఆల్మోస్ట్ వన్ సైడ్ ఉండి లాస్ట్ టూ అవర్స్ అయితే మళ్ళీ రికవర్ అయింది, బాగానే రికవర్ అయింది. అదర్వైజ్ ఒక స్టేజ్లో అది almost three hundred and eighty points వరకు డౌన్లో ఉన్నది. ఆల్మోస్ట్ అంటే twenty three thousand eight forty seven వరకు వెళ్ళింది లో. అక్కడి నుంచి మళ్ళీ క్లోజ్ అయింది మీకు twenty four thousand thirty nine దగ్గర క్లోజ్ అయింది NIFTY మనం మాట్లాడుకుంటుంది. సో మనకి సరే రిజల్ట్స్ వచ్చాయి కదా, ఈ రెండు రోజుల్లోనే మనకి రిజ RELIANCE RESULTS వచ్చాయి. రిలయన్స్ పెద్ద హెవీ వెయిట్ స్టాక్ కాబట్టి almost eight point six percent weightage ఉంది కాబట్టి దాని ఇంపాక్ట్ తప్పకుండా మనకి మండే ఉంటుంది. యాక్సిస్ బ్యాంక్ మొన్న అంత ముందు రోజు రిజల్ట్స్ వచ్చాయి కానీ ఆ రిజల్ట్స్ ఎఫెక్ట్ తెలిసే లోపలే అది బాగా పడిపోయింది. అసలు బాగుందా లేదా అనేది పక్కన పెడితే దాని ట్రెండ్ లెవెల్స్ ఎలా ప్రకారం ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. తర్వాత MARUTI RESULTS కూడా మనకి ఫ్రైడే రోజు ట్రేడింగ్ టైంలోనే వస్తాయి కాబట్టి అది ట్రేడింగ్ టైంలో వచ్చాయి. అది చాలాసేపు స్ట్రగుల్ అయింది. లాస్ట్ వన్ అవర్ అయితే అది అప్ అండ్ డౌన్ చాలా తిరిగింది. దాని ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది, ఈ మూడు స్టాక్స్ ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, యూఎస్ మార్కెట్స్లో ఒక వీడియో పెట్టినాను, దాన్ని మీరు తప్పకుండా చూడండి. S and P five hundred Nasdaq up trend start అయింది. డౌ జోన్స్కి ఫార్టీ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ కానీ క్రాస్ అయితే అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. ఈ పాయింట్ నోట్ చేసుకోండి మీరు. ఆల్రెడీ నేను వీడియో సెపరేట్గా పెట్టిన డీటెయిల్ అనాలిసిస్గా, దాన్ని తప్పకుండా చూడండి అండ్ వీలుంటే అదర్స్కి కూడా షేర్ చేయండి. లాస్ట్ వీక్ ఎలా పర్ఫామ్ చేసింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. లాస్ట్ వీక్ NIFTY మీకు వన్ ఎయిటీ సెవెన్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY మీకు త్రీ సెవెంటీ త్రీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. Bank Nifty three seventy three points అంటే కొంచెం ఫ్లాట్ అనే చెప్పాలి. ట్రెండ్ వైజ్ చూస్తే మాత్రం అప్ ట్రెండ్లోనే ఉన్నాయి, ఈ రెండు స్టాక్స్ అప్ ట్రెండ్లోనే ఉన్నాయి. సో నెక్స్ట్ వీక్ రేపు ఎలా ఉంటుంది అనేది ఈ రిజల్ట్స్ బేస్ చేసుకొని అది ఒకసారి మనం ఈ వీడియోలో అనాలిసిస్ చేసుకుందాం. దానికన్నా ముందు ఈ త్రీ స్టాక్స్ మనం రిజల్ట్స్ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఈ three three stocks weekly performance ఎలా ఉందని ఒకసారి చెక్ చేసుకుందాం. రిలయన్స్ అయితే మీకు ట్వంటీ ఫైవ్ పాయింట్స్ గెయిన్ అయింది, ట్వంటీ ఫైవ్ రూపీస్ గెయిన్ అయింది. అంటే one seven one two seven four అంత ముందు వీక్ క్లోజింగ్ ఉంటే మొన్న క్లోజ్ అయింది మీకు థర్టీన్ హండ్రెడ్ దగ్గర క్లోజ్ అయింది, ట్వంటీ ఫైవ్ రూపీస్ అప్లో క్లోజ్ అయింది. MARUTI మీకు ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. అంటే మీకు అంత ముందు వీక్ వచ్చేది మీకు one one six nine five అంటే one one six nine eight eight దగ్గర క్లోజ్ అయింది, త్రీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అలాగే యాక్సిస్ బ్యాంక్ తీసుకుంటే మీకు వన్ వన్ నైన్ జీరో దాని లాస్ట్ ఫ్రైడే క్లోజింగ్, మొన్న క్లోజ్ అయింది మీకు వన్ వన్ సిక్స్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది, అంటే మైనస్ ట్వంటీ ఫోర్ పాయింట్ సెవెన్లో క్లోజ్ అయింది. సో ఇవి ఎలా ఉంటాయి ఈ స్టాక్స్ అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం వాటి రిజల్ట్స్ ప్రకారం. ఫస్ట్ రిలయన్స్ తీసుకుందాం, RELIANCE RESULTS చూసుకుందాం మనం.
RELIANCE results కానీ మీరు చూసుకుంటే అది రిలయన్స్ రెవెన్యూ వచ్చి మీకు ఎయిట్ పర్సెంట్, అంటే ఇది quarter on quarter to quarter. మామూలుగా మీకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుని ఈ ఇయర్ ఎలా ఉందని చెప్తారు. ఇక్కడ నేను లాస్ట్ క్వార్టర్తో కంపేర్ చేస్తే ఈ క్వార్టర్ని మీకు ఇస్తున్నాను, చూసుకోండి. రెవెన్యూ రిలయన్స్కి మీకు ఎయిట్ పర్సెంట్ అప్ ఉంది, gross profit point eight three percent down ఉంది, నెట్ ప్రాఫిట్ మీకు టూ పర్సెంట్ అప్ ఉంది రిలయన్స్కి సంబంధించి. తర్వాత దాని చార్ట్ మీరు కానీ తీసుకుంటే మీరు ఇక్కడ రిలయన్స్ చార్ట్ చూస్తున్నారు, మీరు చూడండి, మీకు రిలయన్స్ చార్ట్లో అర్థమవుతుంది. దానికి up Reliance is an up trend కంటిన్యూస్గా from one two five one దగ్గర నుంచి దానికి అప్ ట్రెండ్లోనే ఉంది. అది వన్ టూ ఫైవ్ వన్ నుంచి one two six one, one two seven five, one two eight nine ఇలా పైకి వస్తే థర్టీన్ హండ్రెడ్ దగ్గర క్లోజ్ అయింది. అంటే it is strongly ప్లేస్గా ఉంది. సో రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది మీకు కానీ కన్సిడర్ చేయాలి రేపు ట్రేడింగ్ కోసం అని చెప్పినంటే అది one two five one break కానంత వరకు రిలయన్స్ మీకు అప్ ట్రెండ్లోనే ఉంటుందని అర్థం. అంటే ఒకవేళ బై ఎనీ ఛాన్స్ నార్మల్ ఏంటంటే రిలయన్స్కి it has got a tendency, అది ఓపెన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డే ఓపెన్ అయిన తర్వాత అది కిందకి వెళ్ళిపోతుంది. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఓపెన్ అయిన వెంటనే దాన్ని మీరు వెంటనే దాన్ని బై బై చేయడం అటువంటి చేయకుండా ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే మీకు డౌన్ సైడ్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదే వన్ టూ సెవెన్ ఫైవ్ అలాగానే వస్తే మాత్రం మీరు దాంట్లోకి ఎంటర్ అవ్వచ్చు, ఎంటర్ బై చేయొచ్చు. మీరు దానికైనా బై చేస్తే అది రీజనబుల్గా థర్టీన్ ఫిఫ్టీ అలా వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదు రిజల్ట్స్ ఒక మోస్తరుగా ఉన్నాయని అనుకుంటే డైరెక్ట్గా థర్టీన్ ఫార్టీ ఫైవ్ దగ్గర కూడా ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. దీన్ని మూమెంట్ని బేస్ చేసుకొని మాత్రమే మనకి NIFTY మూమెంట్ ఎక్కువ ఉంటుంది. అటు ఒక్కటని కాదు, this is one of the heavy weights కాబట్టి దీన్ని మనం కంపల్సరీగా కన్సిడర్ చేయాల్సి వస్తుంది. అందుకని మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ ఫర్ రిలయన్స్ ట్రేడింగ్ కోసం మీరు వాచ్ చేయాల్సిన level one two five one level watch చేయండి. దాని పైన ఉంటే అప్ ట్రెండ్లో ఉంటుంది, దాని కిందగానే ఉంటే డౌన్ ట్రెండ్కి వెళ్తుంది. One two five one break అయితేనే మీ దీనికి డౌన్ ట్రెండ్, లేదంటే దానికి డౌన్ ట్రెండ్ రాదు. ఇది మీరు ఒకటి అర్థం చేసుకొని వాచ్ చేయండి, రేపు ఎలా ఉంటుంది అని చెప్పి మీకు ఐడియా వస్తుంది. తర్వాత మనకి మారుతి రిజల్ట్స్ కూడా వచ్చాయి. మారుతి రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి దాంట్లో మీరు కానీ చెక్ చేసుకుంటే మారుతి రిజల్ట్స్లో revenue up by five percent ఉంది, gross profit minus seven percent ఉంది, net profit plus four percent ఉంది. సో ఇది రిజల్ట్స్ ఫర్ మారుతికి సంబంధించింది. మారుతి ట్రెండ్ చార్ట్ కాబట్టి టూ టూ థర్టీ మధ్యలో వస్తాయి. ఈ సిగ్నల్స్ చూడండి మార్నింగ్ నుంచి ఎంత దారుణంగా ఉన్నాయో మారుతి సిగ్నల్స్. జస్ట్ థింక్, దీంట్లో ఇంత భయంకరంగా బై సెల్ బై సెల్ వస్తానని అంటే వలటైల్గా ఉంది. నిన్న ఎవరైతే ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళకి ఏ సైడ్ ట్రేడ్ చేసినా సరే స్టాప్ లాస్ ట్రిగ్గర్స్ అయి ఉంటాయి. మార్నింగ్ కొంచెం డౌన్ సైడ్ కొంచెం వచ్చి ఉంటుంది కానీ తర్వాత అంతా స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయి ఉంటాయి. Maruti is one one seven nine zero. రేపు కానీ by any chance on opening one one seven nine zero కానీ దాటితే మీకు అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ థౌసండ్ కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ దాటలేకపోయింది అనుకోండి, one one seven nine zero కానీ దాటలేకపోయింది అనుకోండి, అది ఇంకా కిందకి ఒక రెండు వందల మూడు వందల రూపాయలు కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు మారుతి దీంట్లో చెక్ చేసుకోండి. రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది మారుతి అనేది మీకు చాలా ఇంపార్టెంట్. దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డిసిషన్స్ ఏమన్నా సరే తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత నెక్స్ట్ మనం యాక్సిస్ బ్యాంక్ చెక్ చేసుకుందాం. యాక్సిస్ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి, వచ్చి ఆల్మోస్ట్ ఫ్రైడే రోజు అది మైనస్ ఫార్టీ రూపీస్ ఉన్నది, సిక్స్టీ రూపీస్ వరకు, ఫిఫ్టీ రూపీస్ వరకు వెళ్ళింది. దాని రెవెన్యూ మీకు రిజల్ట్స్ చెక్ చేసుకుందాం ముందు. దాని రెవెన్యూ మీకు Axis bank point nine percent up revenue. తర్వాత గ్రాస్ ప్రాఫిట్ వచ్చి మీకు వన్ పర్సెంట్ అప్, తర్వాత నెట్ ప్రాఫిట్ వచ్చి ప్లస్ టెన్ పర్సెంట్ అప్లో క్లోజ్ అయింది, అది అప్ దాని రిజల్ట్స్లో. తర్వాత మనం దాని చార్ట్ చెక్ చేసుకుందాం. మీకు యాక్సిస్ బ్యాంక్ చార్ట్ కానీ మీరు కానీ చూస్తే చూడండి మీరు, దానికి T C R is one zero nine zero, అది టీసీఆర్ నుంచి చాలా అప్లో ఉంది, అంటే వన్ వన్ సిక్స్ త్రీ ఉంది. సో బై ఎనీ ఛాన్స్ రేపు కానీ ఎక్కడ ఓపెన్ అవుతుంది చెక్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన కానీ ఉంటే మాత్రం వన్ వన్ సిక్స్ జీరో అంటే ఇక్కడ లెవెల్స్ చూసుకోండి మీకు ఎక్కడ ఉందని చెప్పని, వన్ వన్ ఫైవ్ టూ పైన ఉంది. అది కానీ ఒకవేళ కానీ బై ఎనీ ఛాన్స్ అప్ కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ దాటితే మాత్రం మీకు ఆల్మోస్ట్ అది దాన్ని ఫిఫ్టీ టూ వీక్స్ హైస్ పదమూడు వందలు ఎంత ఉంది, పదమూడు వందల యాభై ఎంత ఉంది, అది ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది నెక్స్ట్ వన్ వీక్ లోపల నేను చెప్పేది అంటే నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో ఏమైనా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో దీనికి డౌన్ ట్రెండ్ మొదలాలి మొదలవ్వాలి అని చెప్పంటే మాత్రం ఏది యాక్సిస్ బ్యాంక్ డౌన్ ట్రెండ్కి రావాలి అంటే మాత్రం one zero nine zero break అయితేనే డౌన్ ట్రెండ్కి వస్తుంది. దానిపైన ఉన్నంత వరకు ఇది అప్ ట్రెండ్లోనే ఉంటుంది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అందుకని బై ఎనీ ఛాన్స్ రేపు చెక్ చేసుకునేటప్పుడు యాక్సిస్ బ్యాంక్ అప్ ఓపెన్ అవుతుందా డౌన్ ఓపెన్ అవుతుందా చూసుకోండి. అప్ కానీ ఓపెన్ అయ్యి ఆర్ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి ఓపెన్ అబవ్ కానీ ఉంటే మాత్రం కరెంట్ ట్రేడెడ్ ప్రైస్ అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఓపెనింగ్ మాత్రం బాగా చెక్ చేసుకోండి, ఎస్పెషల్లీ యాక్సిస్ బ్యాంక్. తర్వాత ఇప్పుడు మనం ఈ మూడు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు already Dow Jones levels already ఇక్కడ ఇచ్చున్నాను చూడండి, ఇది సెపరేట్ వీడియోలో కూడా ఇచ్చున్నాను, మీరు దాన్ని చూసుకోవచ్చు అది ఎలా ఉంటుందని చెప్పని. ఈ లెవెల్స్ కన్నా కింద ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది, నేను పెట్టిన సెపరేట్ వీడియో. తర్వాత మన Nifty chart, bank Nifty charts ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY చార్ట్ చూడండి, మీకు ఎంత ఫాస్ట్ కంటిన్యూస్గా పడతా వస్తుంది మార్నింగ్, మీరు అర్థం చేసుకోండి. ఇన్ఫ్యాక్ట్ నిజం చెప్పాలంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత నైన్ సెవెంటీన్ కల్లా పైకి వెళ్ళి అక్కడి నుంచి కంటిన్యూస్గా సిగ్నల్స్ సెల్ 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 అని వస్తున్నాయి చూడండి. Nine nine nineteen, nine thirty two, nine forty one, nine fifty, nine fifty five ఈ విధంగా ఎంత ఫాస్ట్గా పడుతూ వస్తుంది up to twenty three thousand eight ninety one వరకు. అక్కడి నుంచి మళ్ళీ అకార్డింగ్లీ త్రీ లెవెల్స్ వరకు పెరిగింది. ఇది Nifty chart. Same is the case with bank Nifty chart చూడండి మీరు. BANKNIFTY చార్ట్ కానీ మీరు కానీ చూస్తే అది కూడా సేమ్ ఆల్మోస్ట్ అంతే, కంటిన్యూస్గా పడుతూ వస్తుంది almost fifty four thousand three twenty eight వరకు. అక్కడి నుంచి మీకు క్లోజ్ అయింది fifty four thousand five fifty eight దగ్గర క్లోజ్ అయింది. సో ఈ చార్ట్స్ మీరు చూస్తున్నంత వరకు ఈ చార్ట్స్ ఎవరైతే వాచ్ చేస్తుంటారో ట్రేడింగ్ అనేది సమస్య ఉండదని అనుకుంటాను. ఎందుకంటే లెవెల్స్ క్లియర్గా తెలుస్తుంటాయి కాబట్టి.
లెవెల్స్ మధ్యలో సిగ్నల్స్తో మీకు ఇది చార్ట్స్ తిరుగుతుంటుంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి ఇబ్బందులు ఏమి ఉండవని నేను అనుకుంటున్నాను. ఈజీగా ట్రేడ్ చేసుకోవచ్చు when compare to candlestick charts compare చేసుకుంటే మీరు ఈజీగా దీన్ని అర్థం చేసుకోగలరని నేను అనుకుంటున్నాను. ఇది అబౌట్ మన NIFTY BANKNIFTY చార్ట్కి సంబంధించింది. తర్వాత ఇది మన టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ ఉంది, మీ అందరికీ తెలిసిందే. దీంట్లో ఆల్రెడీ మీరు కానీ చేయరు కానీ ఏ స్టాక్స్ అడిగినా సరే నేను ఇస్తూనే వస్తున్నాను. ఇప్పుడు కూడా అడుగుతుంటారు డైలీ, నేను అవి టెలిగ్రామ్ ఛానల్లో నెక్స్ట్ డే పోస్ట్ చేస్తున్నాను. మీరు కామెంట్లో సబ్స్క్రైబ్ చేసుకునేది మన యూట్యూబ్ ఛానల్కి కామెంట్లో అడగండి, నేను తప్పకుండా దానికి I will try to do మీకు పోస్ట్ చేద్దానికి ట్రై చేస్తాను నెక్స్ట్ డే టెలిగ్రామ్ ఛానల్లో. సో మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ రేపు Nifty level twenty four thousand seventy four is the level to watch, దాన్ని వాచ్ చేయండి. Bank Nifty level fifty four thousand five thirty level, దాన్ని వాచ్ చేయాలి, దాన్ని వాచ్ చేయండి. ఇంకా లాస్ట్ మన ఎఫ్ఐఎస్ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ డేటా చూసుకుంటే ఎఫ్ఐఎస్ బయర్స్ ఉన్నారు, డిఐఎస్ బయర్స్ ఉన్నారు, ఇద్దరు బయర్స్ ఉన్నారు కాబట్టి almost six thousand four hundred ninety one crores buying జరిగింది ఎక్స్చేంజ్లో. నిన్న చాలా ఫాల్, వేరే ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు బై ఉన్నారు. ఎందుకంటే చాలామంది మీకు ఎఫ్ఐఎస్ బై, మార్కెట్ పెరిగితే ఎఫ్ఐఎస్ బై అంటారు, మార్కెట్ పడితే ఎఫ్ఐఎస్ సెల్ అంటారు. కానీ ఇక్కడ ఇద్దరు బై ఉన్నారు, ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు బై ఉన్నారు, కానీ మార్కెట్ మాత్రం బాగా పడిపోయింది. మీరు చెక్ చేసుకోండి, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఈ ఈ నేను ఇచ్చే మన అందరూ చూసే అన్ని ఛానల్ యూట్యూబ్ ఛానల్స్ కానీ మిగతా వాళ్ళు ఇచ్చే ఈ డేటాకి దేనికి మన మార్కెట్ మూమెంట్కి సంబంధం లేదు అని మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. So subscribe to Market Maddy if you're happy with us. మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఏంటి, మీరు రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. కమింగ్ డేస్లో ఇంత భయంకరమైన మార్కెట్స్లో ఇంత అబ్నార్మల్ న్యూస్లు వచ్చే చోట మీకు ఓన్లీ సేవ్ చేయగలిగేది ఓన్లీ మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే మీకు సేవ్ చేయగలుగుతాయి. ఎస్పెషల్లీ ఆప్షన్ బయర్స్ కానీ ఆప్షన్ సెల్లర్స్ కానీ మీరు ఎవరైనా సరే Nifty, bank Nifty, FinNifty, Sensex ఇటువంటి ట్రేడ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీగా ఈ ఈ చార్ట్స్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. They are the only savers for you. So subscribe to us. Thank you.